ఈ రోజు రేపు రాబోయే రోజులన్న మనమందరం ఒక కట్టుదలతో ఒక పట్టుతో ఏ విధంగా మనం అందరూ కూడా ఇలాంటి పోయిన విధంగా బుద్ధి పను మీరు ఎదురకున్నారు మేమున్న వాళ్ళందరం కూడా పార్టీలో పోవాలని ఆలోచన ఎవరికి కూడా లేదు కార్యకర్తల నాయకులు కూడా పెద్దవాళ్ళు కూడా ఎవరు కూడా ఆలోచన కూడా రానియద్దు మనం అందరం కూడా మీరు కర్మ పోతూనే ఉంటాడు వస్తూనే ఉంటారు కానీ మనం కూడా ఒక పరి ఆలోచించాలి పెద్దలు కూడా నేను చెప్పేదంటే ఇలా కష్టాల్లో ఉన్నప్పుడు రంజిత్ రెడ్డి గారు ఒక ఆలోచించారు మన పార్టీ ఓడిపోయింది ఇలా మన నాయకుడు కష్టాల్లో ఉన్నాడు మొన్న విషయం కూడా జరిగింది ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నాయకుడిని ఇడిచిపెట్టుకోవాలంటే ఎట్లా మనం సొక్తుందో మీరు ఒక ఆలోచించారు ఇన్ని కష్టాల్లో మనం ఉండకపోతే మన నాయకుడికి పట్టుదల ఎట్లా దొక్కుతుంది మనం నమ్ముకున్నప్పుడు మనం కూడా ఆయన నమ్ముకుని ఉండాలి నువ్వు నమ్ముకొని ఇడిచిపెట్టేస్తాడు ఒకరు ఆలోచిస్తారు ఈడు పోతే ఇంకోటి వస్తాడని అనుకుంటారు అందుకని మనం అందరూ కూడా దయచేసి మీరందరూ కూడా రాబోయే రోజుల గామనేశ్వరణ గారిని మీరు ఒక మంచి మెజారిటీని గెలిపించి మనకున్న ఏడు క్రాన్స్ట్యూన్సీలు నలుగురు ఎమ్మెల్యే మేమే ఉన్నాం ఇక్కడ మహేశ్వరం ఉన్నది శివలింగంపల్లి ఉంది రాజేంద్ర నగర్ ఉన్నా చేవేలో ఉన్నది ఇవన్నీ కూడా మంచి ఓటర్స్ ఉన్నా ఇవన్నీ కాన్స్ట్యూన్సీలు అనుకుంటే మంచి మెజార్టీ మేమందరం కూడా గెలిపించే బాధ్యత మేము తీసుకుంటాం దయచేసి